HPV వ్యాక్సిన్ అనేది ఓన్లీ అమ్మాయిలకే ఇస్తామా లేదంటే అబ్బాయిలకు కూడా మనం ఇవ్వగలమా అన్నది చాలామంది పేరెంట్స్ ఆలోచిస్తూ ఉంటారండి. అలాంటి పేరెంట్స్ అందరి కోసమని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాం. Hello viewers, I'm Doctor Poornima, gynecologist and fertility specialist, Purnima Fertility Centre, Karimnagar. ఈ HPV వ్యాక్సిన్ అన్నది అమ్మాయిలకి అబ్బాయిలకి అందరికీ ఇవ్వచ్చండి. ఎస్పెషల్లీ అంటే ఎవరికి ఇస్తే బాగా ఎఫెక్ట్ ఉంటుంది అంటే nine years to fourteen years ఉన్న అమ్మాయిలకి అబ్బాయిలకి కంపల్సరీగా ఇప్పించాలండి. అంటే fourth class to ninth class చదివే అమ్మాయిలకి అబ్బాయిలకి అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఫ్యూచర్లో అబ్బాయిలకు వచ్చే ఏనల్ క్యాన్సర్స్ కానీ, లేదంటే పెనైల్ క్యాన్సర్స్ కానీ, ఇంకా మిగిలిన ఎస్టీడీస్ కానీ, లేదంటే జెనటల్ వార్ట్స్ కానీ ఇవన్నీ కూడా మనం నివారించే అవకాశం ఉంది. అండ్ అదేవిధంగా అమ్మాయిలకైతే నైన్ టు ఫోర్టీన్ నుంచి ఇంకొంచెం ఏజ్ని ఎక్స్టెండ్ చేసి ట్వంటీ సిక్స్ ఇయర్స్ వరకు కూడా ఇవ్వచ్చని చెప్తామన్నమాట. అలా ఇవ్వడం వల్ల ఫ్యూచర్లో cervical cancer and vulval cancer, vaginal cancer వచ్చే అవకాశాన్ని మనం almost forty five to fifty percent తగ్గించవచ్చు. ఈ నైన్ టు ఫోర్టీన్ ఇయర్స్ ఉన్న అబ్బాయిలకి లేదంటే nine to twenty twenty six years ఉన్న అమ్మాయిలకి ఇచ్చే డోసెస్ రెండు టూ డోసెస్ ఉంటాయండి. అది ఏంటంటే zero dose and sixth monthly dose అన్నమాట. అంటే వాళ్ళకు డోస్ ఇచ్చాక ఇంకో సిక్స్ మంత్స్ తర్వాత ఇంకో డోస్ ఇస్తాం. ఎవరైతే మోర్ దాన్ ఫోర్టీన్ ఇయర్స్ ఉన్నారో ఆ మోర్ దాన్ ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళకి మనం త్రీ డోసెస్ ఇస్తాం. జీరో వన్ సిక్స్ అంటే ఇవాళ ఒక డోస్ ఇచ్చిన తర్వాత ఇంకో వన్ మంత్ తర్వాత ఇంకో డోస్ ఇస్తాము, ఇంకో సిక్స్ మంత్స్ తర్వాత ఇంకో డోస్ ఇస్తామన్నమాట. సో అలాగా ఏజ్ పెరిగిన తర్వాత మనం త్రీ డోసెస్ అన్నది ఇస్తాం. కానీ ఎప్పుడైతే మనం బిలో ఫోర్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు వ్యాక్సిన్ ఇస్తామో అది చాలా చాలా హైలీ ఎఫెక్టివ్గా ఉంటుంది. ఏజ్ పెరిగినా కొద్దీ మనం వ్యాక్సిన్ ఇచ్చినప్పుడు దాని ఎఫికసీ అంటే దాని పనిచేసే ప్రభావం కూడా బాగా తగ్గిపోతూ ఉంటుంది. సో మీ ఇంట్లో nine years to fourteen years అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఉంటే తప్పకుండా HPV వ్యాక్సిన్ ఇప్పించండి. Thank you.